మా కాశ్మీరీ త్రినయని శ్రీ కాత్యాయని మాతకి నైవేద్యం కింద నేను rice kheer తయారు చేశాను. ఈ రైస్ ఖీర్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టబోతున్నాము. సో ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. హలో అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు మా ఇంట్లో ఒక చిన్న ఈవెంట్ ఉంది, ఒక పూజ. ఆ పూజకి కావాల్సిన ఒక ప్రసాదం తయారు చేస్తున్నాను, rice kheer చేస్తున్నాను. సో ఆ రైస్ ఖీర్కి కావాల్సింది main milk and rice. So నేను ఇప్పుడు మిల్క్ అయితే ఒక బిగ్ బౌల్లో తీసేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. హలో అండి, ఈరోజు మనము rice kheer ఎలా చేయాలో చూద్దాము. నేను దీనికి ఇవాళ ఒక ప్రసాదం కోసం చేస్తున్నాను రైస్ ఖీర్ని. మనకి క్వాంటిటీని బట్టి ఎంత మిల్క్ కావాలో తీసుకోవాలి. హోల్ మిల్క్ నేనైతే హోల్ మిల్క్ తీసుకున్నాను. ఇదండి, నేను హోల్ మిల్క్ తీసుకున్నాను. ఈ ఫుల్ can అంటే 1 గ్యాలన్ అనమాట. సో నేను మా ఇంట్లో ప్రసాదానికి చేసుకుంటున్నాను kheer. సో ఈ మిల్క్ అంతా మంచిగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రొసీజర్ చూపిస్తాను. సో మనకి నేను 1 గ్యాలన్ మిల్క్కి ఒక్క కప్పు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇదిగోండి బాస్మతి రైస్. ఇవి మంచిగా ఒక 2-3 అవర్స్ మనము సోక్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకుని సోక్ చేసి పెట్టుకోవాలి. బాగా నానాలండి. సో ఈ బియ్యాన్ని నేను ఇప్పుడు లాస్ట్ నైటే సోక్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను మంచిగా వాటర్ వేసేసి లేదా కొన్ని మిల్క్ పోసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. మిల్క్ బాయ్ కొంచెం మనకి లేయర్ లాగా వచ్చింది. సో నేను ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ బాటమ్ ఏంటంటే మనకి అంటుకోబోయే ఛాన్స్ ఉంటుంది. ఇది కానీ కొంచెం బర్న్ అయిందంటే kheer మొత్తం స్పాయిల్ అయిపోతుంది, అస్సలు బాగోదు. సో ఇప్పుడు నాకు మిల్క్ బాయిలింగ్ పాయింట్కి వచ్చేసింది. సో నేను ఇందులో ఇదిగోండి, ఇప్పుడు నేను ఇలా రైస్ అంతా గ్రైండ్ చేసుకొని వచ్చాను. చూసారు కదా, ఇందాక చూపించాను. కొన్ని వాటర్ వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన ఈ రైస్ బ్యాటరు నేను ఇప్పుడు ఈ మిల్క్లో వేసుకొని కుక్ చేసుకుంటాను. ఇదిగోండి, నేను మంచిగా చూసారు కదా, ఇది కూడా మిల్క్ లాగే ఉంది. ఇలా మంచిగా చేసుకున్నాను. ఇప్పుడు దీనిని ఇందులో యాడ్ చేసేసాను. ఓవర్ స్పిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, చూసుకొని మంచిగా మళ్ళీ మీడియంలో పెట్టేసుకుని దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో నేను ఈ స్పాచులా కూడా మార్చేస్తాను, ఛాన్సెస్ ఉంది మాడేదానికి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదండి నేను ఇప్పుడు ఈ కీర్లోకి మనకి ఈ బాదాము, ఈ క్యాష్యూస్ ఉన్నాయి కదా, ఇవి నేను ఇవి కొన్ని ఫిస్ట్ఫుల్, అవి కొన్ని ఫిస్ట్ఫుల్ తీసుకొని మంచిగా ఒక 3-4 అవర్స్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి సోక్ చేసేసుకొని మంచిగా బాదాంకి ఆల్మండ్స్కి తొక్కు కూడా తీసేసాను, పైన పీల్ చేసేసి. సో వీటిని ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని కీర్లో కలుపుకోవచ్చు, లేదంటే స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి kheer తినేటప్పుడు చంక్స్ ఇలా తగులుతూ ఉంటాయి, అది కూడా బాగుంటుంది. సో ఇట్లా గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా కలుపుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఇది కూడా నేను గ్రైండ్ చేసేసి అంటే పల్స్ లాగా చేసేసి కీర్లో కలిపేస్తాను. సో నేను ఇప్పుడు ఇవ్వండి ఇవాళ మంచిగా చూసారు కదా ఎంత బాగా సో ఇదైపోయినాయో. ఆల్మోస్ట్ నేను ఎస్టర్డే నైటే రైస్తో పాటు దీనిని కూడా సోక్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు వీటిని కూడా నేను పేస్ట్ చేసేసుకొని దాంట్లో కీర్లో కలిపేసి ఇంకొంచెంసేపు కుక్ చేస్తాను. రైస్ వేసాను, అది చూసారా అట్లా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఎంతసేపు నుంచి నేను చాలాసేపు మిక్స్ చేస్తున్నాను. చూసారా, ఇదిగోండి ఇలా కుక్ అయిపోవాలి సాఫ్ట్గా. మీకు ఇక్కడ రైస్ వేసినట్టే అనిపించట్లేదు కదా, ఇది నా హ్యాండ్ కూడా బర్న్ అవుతుంది. ఇలా అన్నమాట, సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ కాజు ఇవి ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చి వేస్తాను. ఇది చాలా బిగ్ ప్రాసెస్సేనండి. ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు మిల్క్ బాయిల్ అవ్వడం కోసము, ఈ రైస్ పేస్ట్ కూడా కుక్ అవ్వడం కోసం చూసారా మనకి కోవా కూడా వస్తుంది చూడండి. మిల్క్ కూడా థిక్ అయిపోయేసి మనకి కోవా వస్తుంది. ఇది ఎంత కష్టపడతామో అంత టేస్ట్ ఉంటుందండి ఈ kheer అయితే. ఇది ఈరోజు మా ఇంట్లో నవరాత్రులు నడుస్తున్నాయి కదా, ఈరోజు 4th day అనమాట. సో 4th day మాతా కాత్యాయని దేవి. సో అమ్మవారికి అని చెప్పి నేను వాళ్ళ kheer చేస్తున్నాను ప్రసాదం కిందకి. సో ఇదనమాట, చూసారు కదా. నేను చూసారు కదా, నేను ఆల్మండ్స్ క్యాష్యూస్ ఇట్లా పల్స్ లాగా చేసుకున్నాను. మెత్తగా అయితే గ్రైండ్ చేయలేదు. ఒకవేళ మెత్తగా గ్రైండ్ చేసే పని అయితే కొంచెం హాట్ వాటర్ కానీ లేదా హాట్ మిల్క్ కానీ వేసి గ్రైండ్ చేయడం బెటర్. ఎందుకంటే మళ్ళీ ఇది ఇందులో కుక్ అవ్వాలంటే కొంచెం కోల్డ్ వాటర్ అయిపోతే టేస్ట్ మారిపోతుంది. సో నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ డైరెక్ట్గా ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా కలిపేసేయాలి.
ఇప్పుడు మనము ఈ దాంట్లోకి మన ఖీర్లోకి నేనైతే షుగరు అలాంటివి ఏమి యాడ్ చేసుకోవట్లేదు. ఈరోజు నేను కండెన్స్డ్ మిల్క్తో చేస్తున్నానండి. ఈ కండెన్స్డ్ మిల్క్ మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చి కలర్ కూడా మంచి ఒక కైండ్ ఆఫ్ కారమెల్ లాగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. సో దీనికి నేను ఇలాచీ అంటే మన యాలకుల పౌడర్ కూడా వాడటం లేదు. ఇందులో యాలకుల పౌడర్ నాకు అంత పర్సనల్గా నచ్చదు. సో దీనికి నేను సాఫ్రాన్ వాడుకుంటున్నాను. చూడండి, ఇది ఈ సాఫ్రాన్ని నేను కొంచెం హాట్ మిల్క్లో వేసి అట్లా మనం కొంచెంసేపు నానబెట్టామంటే మంచి కలర్ వచ్చేస్తుంది. సో kheer కూడా మంచి లుక్, మంచి కలర్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ కండెన్స్డ్ మిల్క్ని మనం క్యాన్స్ ఓపెన్ చేసేసి మనకి మీకు ఏది ఎలా ఉంటే ఏమంటారు ఎవాపరేటెడ్ మిల్క్ అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి, నేనైతే ఇది వాడుతున్నాను. అండ్ సో ఇంకొకటి కూడా ఉంది నా దగ్గర. సో చూసుకొని నేను ఎంత సరిపోతుందో చూసుకొని వాడుకుంటాను. అండ్ నేనైతే కంప్లీట్గా షుగర్ అయితే వేయటం లేదు, కంప్లీట్ దీనికి స్వీట్ కండెన్స్డ్ మిల్క్తోనే వస్తుంది. ఇదిగోండి, నేను కండెన్స్డ్ మిల్క్ ఇది సారీ కొంచెం సాఫ్రాను హాట్ మిల్క్లో ఇట్లా నానబెట్టి పెట్టుకున్నాను. మన నట్స్ కూడా మంచిగా కుక్ అయిపోయి ఉన్నాయి, చూసారు కదా, అసలు ఎక్కడ ఇంత మంచి టెక్స్చర్ వచ్చేసింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్, ఇదిగోండి కండెన్స్డ్ మిల్క్, ఇప్పుడు నేను దీనిని యాడ్ చేసుకుంటున్నాను. అంటే హీట్ మీద వెయ్యొచ్చు, కాకపోతే ఎలా ఉంటుందో తెలీదు, అందుకే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం షుగర్ కూడా వేసుకోవచ్చండి వద్దనుకుంటే. నేనైతే పర్సనల్గా చెప్తాను, ఇది ఈ ఖీర్కి అయితే కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే షుగర్. కండెన్స్డ్ ఇది కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, మన సాఫ్రాన్ కూడా కలర్ వచ్చేసింది. మీరైతే ఎవరికైనా ఇష్టం ఉంటే ఇక్కడ మీరు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలాచి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కాకపోతే నాకు దీనికి ఇలాచి ఫ్లేవర్ కంటే కూడా ఇది బాగుంటుంది. నేను ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎంతసేపటి నుంచి ఆల్మోస్ట్ నాకు 45 మినిట్స్ పట్టింది kheer చేయడానికి. ఇది నేను కొంతసేపు పక్కన పెట్టేసుకున్నానంటే మంచిగా థిక్ అయిపోతుంది. మీరు ఇంకోటి గమనించాలి, ఇందులో నేను ఇంతవరకు గీ యాడ్ చేయలేదు. సో ఇప్పుడు కావాలంటే మనము కొన్ని నట్స్ని ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవచ్చు, గీలో ఫ్రై చేసుకొని. సో నేనైతే కొన్ని మన ఇవి ఉంటాయి కదా రేజన్స్, ఎండు ద్రాక్ష కొన్ని లైట్గా ఫ్రై చేసి, అంటే మనం ఆల్రెడీ దీంట్లో చాలా వేసేసాము, జస్ట్ పైన కనిపించడం కోసం అన్నట్లు కొన్ని నేను గీ యాడ్ చేస్తాను అండి. నేను కొంచెం గీ వేడి చేసుకుంటున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఈ kheerకి ఘీ కూడా ఎక్కువ అవసరం లేదు, అసలు వద్దనుకుంటే ఇది కూడా వేసుకో అవసరం లేదు, జస్ట్ అది థిక్ అయిపోతుంది. సో మనం ఇప్పుడు నేను కొంచెము హోమ్ మేడ్ ఘీ వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇందులో నేను ఇప్పుడు కొన్ని రేజన్స్ వేసుకుంటాను అండి. నేను ఇవి ఎల్లో కలరు ఎండు ద్రాక్ష వేసుకున్నాను, అంటే కొంచెం కలర్ బాగుంటుందని. సో ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఈ kheerలోకి డ్రాప్ చేస్తాను. చూసారా, మనకి రెడీ అయిపోయింది. ఇవ్వండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇందులోకి డ్రాప్ చేద్దాం. ఇందులో వేసేసాను, చూసారు కదా. ఇప్పుడు మనం ఇలా ఇంకా వీటిని కొంతసేపు ఇలా వదిలేస్తామంటే గీ అంతా మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకుని తర్వాత మళ్ళీ బాటం కూడా టాప్కి కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ మీ ఇష్టం అండి, మీరు ఎంత గీ కావాలంటే అంత వేసుకోవచ్చు. నాకైతే ఇంత సరిపోతుంది ఈరోజు. ఇంత ఇది ఆల్మోస్ట్ 4 లీటర్స్ ఉన్నాయి, అంటే 1 గ్యాలన్ మిల్క్తో చేశాను. రెడీ. ఇప్పుడు దీనిని ఇది కాశ్మీరు పువ్వు వేసి మన కాశ్మీరీ త్రినయనికి లలితాదేవికి ఫస్ట్ ప్రసాదము రెడీ అయిపోయిందనమాట. సో నేనైతే ఈరోజు ఈ వీడియోని రికార్డ్ చేశాను. సో నేను చూసారా, ఇది కొంచెం థిక్ అయిన తర్వాత ఎలా ఉంటుందో మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, kheer ఇలా థిక్గా అయిపోతూ ఉంది. సో నాకైతే నేను మార్నింగ్ చేశాను, ఒక 2-3 అవర్స్లో ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది, చాలండి. ఇంక ఇంతకంటే ఎక్కువ థిక్ ఉండకూడదు. ఇదండి మన rice kheer. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా మనం రైస్తో పొంగల్ అలాంటివి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒకసారి దీని టేస్ట్ చూసారంటే మనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత ఫ్లేవర్ఫుల్గా అంత టేస్టీగా ఉంటుంది. మీకు నేను చెప్పాను కదా, ఇక్కడ నేను ఇలాచీ వేయలేదు, మీరు కావాలంటే ఇలాచీ కూడా వేసుకోండి, లేదంటే కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు రోజ్ వాటర్ వేయటం లేదు, నేను అమ్మవారికి నివేదన చేస్తున్నాను కదా, అవి కొన్ని కెమికల్స్ ఉంటాయి, అందుకే నేను వాడట్లేదు. మీరు కావాలంటే కొంచెం రోజ్ వాటర్ వేసుకోవచ్చు. రోజ్ పెటల్స్ ఉన్నా కూడా మనం దీని మీద వేసుకొని సర్వ్ చేయొచ్చు అనమాట.
చూసారా అండి, నా rice kheer రెడీ అయిపోయింది. మంచి తిక్కుగా క్రీమీ టెక్స్చర్స్ తోటి ఎంత అద్భుతంగా ఉందంటే. సో నేను అయితే ఈరోజు ఈ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. సో ఇవాళ మా కాత్యాయని మాతకి ఇదే నైవేద్యము. చూడండి, నేను ఇలా పెట్టేసుకున్నాను బౌల్లో కూడా. సో మా గెస్ట్లకు కూడా ఇది ప్రసాదం కింద సర్వ్ చేస్తాము. చూడండి, ఇది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అందరికీ తెలిసిన వంటలే కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. సో బాగుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ thank you, thank you very much అండి. See you in next video.